అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ సంక్రాంతి పండుగను బాగా జరుపుకున్నారా? మేము కూడా చాలా బాగా జరుపుకున్నామండి. ఈరోజు ఈ సంవత్సరం ఏంటో పండగ ఎలా వచ్చిందో ఎలా వెళ్ళిందో తెలియకుండా అయిపోయింది. ముగ్గులు హడావిడి అంతా అందరికీ అలాగే ఉందా? అందరూ పిండి వంటలు అన్నీ వండుకున్నారా? అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముగ్గు నచ్చితే ఒక లైక్ చేయండి. ముగ్గు ఎందుకు నచ్చిందో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈరోజు వీడియోలోకి వస్తే రెండు చుక్కలు రెండు వరుసలతోటి ఒక పీట ముగ్గు లక్ష్మీ ముగ్గు షేర్ చేస్తాను షేర్ షేర్ చేశానండి. మన ఛానల్లో ప్రతి గురువారం శుక్రవారం వేసుకోవడానికి ఒక లక్ష్మీ ముగ్గు షేర్ చేస్తాను కదా. అలాగే ఈరోజు కూడా రెండు చుక్కలు రెండు వరుసలు పెట్టి ఒక బాక్స్లా గీసి దానికి రేకల్లా గీసి దాన్ని కొంచెం పెంచుకుంటూ వెళ్ళానండి ముగ్గు వేయటానికి. ముగ్గు ముగ్గు ఎలా వేసినా అండి మనం దగ్గరగా వేయాలి, కుదించి వేయాలండి. డిస్టెన్స్ ఎక్కువ ఉండకూడదు. గీతకి గీతకి మధ్యలో అలా మధ్యలో కుదించి వేస్తే ముగ్గు చాలా బాగుంటుంది. ఇప్పుడు చుక్కలు పెట్టినా సరే ఫోర్ ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ అలా పెడతారండి. అలా పెట్టకూడదు. ఒక మినిమం త్రీ ఇంచెస్ పెడితే కరెక్ట్గా ముగ్గు వస్తుంది. కాదు కూడదు అనుకుంటే త్రీ అండ్ హాఫ్. నేను ముప్పై చుక్కలతో ముగ్గులు వేసినప్పుడు కూడా సంక్రాంతి పండగ అండి టూ అండ్ హాఫ్ లెంత్ కూడా పెడతాను. ఇంకా దగ్గరగా వచ్చి ముగ్గు ఇంకా దాన్ని ఫిల్ చేస్తాం కదా లోపల గీతలతోటి చుక్కలతోటి, అది ఇంకా చాలా చూడముచ్చటగా ఉండిద్దండి. మా ఇంటి ముందు వేసిన ముగ్గులన్నీ నా మా ఇంటి సంక్రాంతి ముగ్గులన్నీ ఒక చిన్న షార్ట్లో షేర్ చేశాను. ఎక్కువ మంది చూడలేదనుకుంటా, చూడలేని వాళ్ళు చూడండి అండి. ఏమేమి ముగ్గులు వేశాను, భోగి రోజు ఏం ముగ్గు వేశాను, సంక్రాంతి రోజు ఏం ముగ్గు వేశాను, రథం ఎలాగ వెరైటీగా వేశాను, పువ్వులు వేసి ఆకులతో కలర్స్ దిద్ది వేశానండి. చాలా బాగా వచ్చింది రథం కూడా. సంక్రాంతి ముగ్గు సంక్రాంతి రోజు పేట ముగ్గు వేశాను, ముందు రోజు భోగి కుండల ముగ్గు వేశాను, గదులు వేసా, రథం ఇంట్లోకి వేశాను, చాప వేశాను. Thank you.